మనిషి జీవితంలో మూడు దశలు ఉంటాయి: బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం. అదేవిధంగా మొక్కలకు కూడా మూడు దశలు ఉంటాయి. అంటే వాటి మొలకలుగా ఉన్నప్పుడు, మొక్కలుగా ఉన్నప్పుడు ఏమి ఇవ్వాలి, తర్వాత అవి పెరుగుతుంటే ఏమి ఇవ్వాలి, తర్వాత అది పెరిగిన తర్వాత కాత పూత వచ్చే టైంకి ఏమి ఇవ్వాలి అనేది మనము వాటికి మనం కొన్ని కషాయాలు అవి తయారు చేసుకొని వాటికి బలానికి ఏమి ఇవ్వాలి, మొక్క ఆరోగ్యంగా పెరగాలంటే, తర్వాత మంచి పూత కాత ఎక్కువ రావాలంటే ఏం వాటికి స్ప్రే చేయాలనేది నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నానండి. ఇది కాల్షియం. మనకి ఎట్లయితే ఎముకల లోపల కాల్షియం లేకపోతే మనిషికి ఎముకల నొప్పులు వస్తాయో అట్లనే మొక్కలకు కూడా కాల్షియం చాలా అవసరం. ఇది గవ్వలతో తయారు చేసామండి. మనకు సముద్ర ఒడ్డున దొరికే గవ్వలు ఉంటాయి కదా, ఆ గవ్వల ద్వారా ఇవి తయారు చేయడం జరిగింది. దాదాపు ఇది మనకు ఒక వన్ ఎంఎల్ ఒక లీటర్ నీళ్ళలో కలిపి మేము స్ప్రే చేస్తే మొక్కలకు కాల్షియం అనేది సమృద్ధిగా వస్తుంది. అదేవిధంగా సముద్రపు ఒడ్డున దొరికేటువంటి ఆల్చిప్పలు, గవ్వలు ఉంటాయి కదా, అందులో కాల్షియం ఎక్కువ ఉంటుంది. అయితే మేమేం చేసినామంటే అవన్నీ ఏరుకొచ్చి ఒక ఒక డబ్బాలో టిన్నులో పోసి అందులో వే సేమ్ బరువు ఉన్నటువంటి వెనిగర్ని కూడా యాడ్ చేసాం. అంత క్వాంటిటీ వెనిగర్ని యాడ్ చేసాం. యాడ్ చేసి ఏడు రోజులు ఫెర్మెంట్ చేసాం, దీన్ని మురగబెట్టాం. మురగబెట్టిన తర్వాత ఈ ద్రవం తయారైంది. ఇది మొక్కలకు ఏంటంటే ఎదుగుతున్న మొక్కలకు, మన పిల్లలకు ఎదుగుతున్నప్పుడు ఎట్లయితే కాల్షియం అవసరం పడుతుందో అదేవిధంగా మొక్కలకు కూడా ఎదుగుతున్న మొక్కలకు ఇది బాగా ఉపయోగపడుతుంది. మనకు కాయ కూడా మంచిగా బరువు వస్తుంది, రంగు రుచి కూడా బాగుంటుంది. కాబట్టి కాల్షియం అనేది ఆ మొక్కల దశలను బట్టి మనం క్వాంటిటీ కూడా పెంచుతూ ఇవ్వాల్సి వస్తుంది. దాదాపు ప్రతి నెలకు ఒక్కసారి మేము కాల్షియం అనేది మొక్కలకు ఇస్తున్నాం. కాబట్టి మొక్కలు చాలా ఆరోగ్యంగా పెరుగుతున్నాయి. మొక్క చిన్న దశ లోపల మనము వన్ లీటర్కి వన్ ఎంఎల్ అంటే పంపు లోపల పదిహేను లీటర్ నీళ్ళు పడతాయి. పదిహేను లీటర్లకు పదిహేను ఎంఎల్ పోయాల్సి వస్తుంది, మనం పోసి స్ప్రే చేయాలి. అదే మొక్క కొంత పెద్ద పెరిగిన తర్వాత అంటే పూత కాత దశ లోపల మేము two to three M L per litre ఇస్తున్నాం. అంటే నలభై ఐదు యాభై ఎంఎల్ పర్ పంపు, ఒక పంపులో పదిహేను లీటర్ నీళ్ళల్లో నలభై ఐదు యాభై ఎంఎల్ కలిపి స్ప్రే చేయాల్సి వస్తుంది. ఆ రకంగా మొక్క పెరుగుతుంటే దీని దీన్ని పరిమాణం కూడా పెంచుతూ మనం ఇవ్వాల్సి వస్తుంది. గవ్వల కోసం సముద్రం ఒడ్డుకు పోవడం అనేది చాలా కష్టమైన పని. కానీ గవ్వలు ఇక్కడ దొరకవు. దానికి ప్రత్యామ్నాయం ఏంటంటే కోడిగుడ్లు షెల్స్ ఉంటాయి కదా, కోడిగుడ్డు మనం కొట్టి పోసుకున్నాక ఆ పుచ్చలు ఉంటాయి కదా, ఆ పుచ్చల్ని మనము వెనిగర్లో నానబెట్టి ఆ తర్వాత ఒక ఏడు ఎనిమిది రోజుల తర్వాత వాటిని తీసి వడబోసుకొని ఈ రకంగా ద్రవకం తయారు చేసుకుంటే అందులో కూడా కాల్షియం చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. కాబట్టి కోడిగుడ్ల కాల్షియం తయారు చేసుకోవడం, కోడిగుడ్ల పుచ్చలతో కాల్షియం తయారు చేసుకోవడం మనకు చాలా ఈజీగా ఉంటుంది ఇక్కడ. ఆ రకంగా మనం కాల్షియాన్ని కూడా మనం కోడిగుడ్డు పుచ్చలతో తయారు చేసుకోవచ్చు.